భలే వేసినావు కదే, ఏమేం డ్రాయింగ్ వేసినావే చూపిస్తావా కొంచెం? చూపిస్తావా చూపివా?
చెప్పుమా.
చెట్లు, రోడ్డు, కారు, మనిషి.
ఇదొక్క వీడియో నేనా?
ఉమ్.
ఇంకో వీడియో, ఇంకొకటి వీడియో అంటున్నా, ఇదొక్కటేనా డ్రాయింగ్?
ఉమ్, చాలా ఉన్నాయి.
చూపిస్తావా చూపియవా?
ఉండు ఉండు చూపి.
బిస్కెట్లు ఏమైనా ఉంటాయా మేడా?
బిస్కెట్లు అయిపోయినాయి.
ఒకటి అదొకటి ఇదే.
ఈరోజు బంకదాడి పోయింది. బ్రెడ్ కూడా పెట్టలేదు పై పైకి. ఇవి
ఇంకో డ్రాయింగ్ శివాజీ గణేష్ భలే వేసినావు కదే, ఛత్రపతి శివాజీ. ఓ
ఫేస్ కొంచెం తేడాగా.
పెద్దనాయనా, పెద్దనాయనా, చంద్రగ్రహణంకి
ఏం గ్రహణం అంట?
చంద్రగ్రహణం.
అవునా, సూర్యగ్రహణం అనుకున్నా కదరా.
రే బిస్కెట్లు
ఏంది ఈడ గరికే ఆడుంది అంతా పిచ్చాకంతా కోసిచ్చినాడు.
దా దా దామా నువ్వేమా
మళ్ళీ కత్తి నేను చూపిస్తాను.
చూపి. ఇందాక శివాజీ గణేష్ నువ్వు శివాజీని తీసిన, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి వేసినారు చూడు.
ఇంకొకటి ఇదేంటో నాకేం అర్థం కాలే.
ఇది అన్న వేసినట్లే.
ఈడ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహ.
ఉండండి ఉండండి ఉండండి, వేస్తా బిస్కెట్లు వేస్తా ఉండండి.
ఇదేంటి ముగ్గురు మీరేనా ఈడ?
ఆహా, వెంకటేశ్వర ఆయన
ఆ, ఆ.
బొమ్మలే ఈడ.
బొమ్మ
డోరా బుజ్జి.
చెప్పు, ఈడెవరు? డోరా బుజ్జినా? డోరా ఎవరు?
వెంకటేశ్వరు కదా ఇది.
ఆ, ముందు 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 గీసిన.
ఇవి చెప్పే ఇవి చెప్పే వీడియోస్.
ఈడ హనుమాన్ గీసిన.
హనుమాను, హనుమాన్ భలే ఉన్నాడే హనుమాను.
ఇది ప్యాన్ పైన ఉండేది గీసిన.
దీనికి పెయింట్స్ బాగా వేసినావు.
గాయత్రి బాగా
ఇది స్టిచ్.
ఇక్కడేంటో అన్నీ నువ్వు నిదానంగా చెప్తున్నావని అవే స్పీడ్గా పేపర్లు
ఈడ శివు చూడకుండా వేసిన.
శివుడు వేస్తున్నావు. చూడకుండా వేసినావు, అందుకు చిన్నగా ఉందిలే. అయినా డ్రాయింగ్ బట్టి వేసినావులే.
ఇంకా ఇది
ఇదేంది?
ఏందో చూడకుండా వేసేసిన.
ఇదేంటో కృష్ణుడు, కృష్ణుడు సూపర్ ఉన్నాడు, మీ అన్నలక్కే ఉన్నాడు.
కృష్ణుడు. ఆ, ఈడ పిచ్చి గీతలు గీసిన. ఈడ డోరేమాన్.
ఇదేంది డోరా బుజ్జా, డోరీ మ్యాన్.
డోరేమాన్
బాగా మనసు బాగా కుదుట ఉండాలి, బాగా వేస్తుంది.
డేకి సుఖి.
ఏంది అది?
డేకి సుఖి డోరేమాన్లోనే ఉంటా.
అవునా, డేకి. నీ పేరేం పేరే గుల్లి?
ఏ
గాయత్రి.
ఒకటి రెండు మూడు.
దాచు
ఇంకో కుక్క కూడా ఉంది పాపం, దీనికంటే వెయ్యి ఓ బిస్కెట్. నాలుగు.
ఇదమ్మా బిడ్డ తల్లి, బిడ్డమ్మా గాయత్రి చుంచేయి,
చుంచేయి తినలేవు,
చుంచు, రెండు చేతులు చుంచు
తొందరగా వెయ్యి.
అక్కడే.
పాపం అది తినాలని ఎదురు చూస్తుంది. నువ్వు ఇచ్చేది ఎప్పుడు, అది తినేది ఎప్పుడు? దీనికెయ్యే, దీనికి తక్కువైంది.
అదో అదో అచ్చు అది అది దీనిలోకి వేసి నాకు ఎప్పుడు కింద వేసి నాకు తినొచ్చు కదా.
అది తినకుండా ఉంది.
దానికి వేసినా వెయ్యనట్టు చేస్తుంది ఎచ్చుల ముఖం.
చేస్తుంది కాబట్టి వచ్చి తినాలి కదా వచ్చి.
భయపిస్తాయిలేమా, కొన్ని కుక్కలు కొరుకుతాయని భయపడుతుంది పాపం. పోయేస్తానే గాయత్రి.
బాయ్.